అందరికీ నమస్కారం. Welcome to Venkat car Bazaar. మన ఆఫీస్ హైదరాబాద్ ఉంటుందండి, ఉప్పల్ దగ్గరలో మేడిపల్లి. మీరు ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి వరంగల్ యాదగిరి రూట్ రోడ్లో ఉప్పల్ దాటగానే బోడుప్పల్ డిపో, డిపో దాటగానే మేడిపల్లి వస్తుంది. మేడిపల్లిలో పిల్లర్స్ ఉంటాయండి. పిల్లర్ నెంబర్ 131, చెంగిచెర్ల క్రాస్ రోడ్ దాటగానే 131 పిల్లర్ వస్తుంది. అక్కడ లెఫ్ట్కి రండి, ఫస్ట్ రైట్ చివరిలో మన ఆఫీస్. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద నెంబర్ ఇస్తా, ఆ నెంబర్కి వాట్సాప్లో మీరు జస్ట్ హాయ్ అని పెట్టండి, అంతే. అంటే లొకేషన్ షేర్ చేస్తాం మేము. ప్రతి శనివారం లాగానే ఈ శనివారం కూడా అన్ని కార్లు ఒకటే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మన దగ్గర ఉన్న అన్ని కార్లకి, 2014 పైన కార్లకి ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది. ఒక్కొక్క కారు దాని ధర, రీడింగు, ఫైనాన్స్ ఎంత వస్తాం ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డైరెక్ట్ ఒక్కొక్క కారు చూద్దాం. ఈ వెహికల్ చూసుకోవచ్చండి. Renault pulse 2014 model, diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 87,000 డ్రైవర్ ఉంది. టోటల్ షోరూమ్ ట్రాక్ ఉందని చెప్తున్నారు. వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,85,000 చెప్తున్నారు. 2,85,000 చెప్తాను. దీనిలో స్లైట్లీ కొంచెం బార్గెన్ కూడా చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్ వచ్చు మారుతి బెలినో డెల్టా 2019 model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 65,000 డ్రైవర్ మాత్రమే, 65,000 మాత్రమే తిరిగి టోటల్ షోరూమ్ ట్రాక్ కూడా ఉందని చెప్తున్నారు. వెహికల్ యొక్క ధర వచ్చేసి 6,85,000 చెప్తున్నారు. 6,85,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ కొంచెం బార్గెన్ కూడా చేస్తున్నారు. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్ అయితే మంచి కండిషన్లో కూడా ఉంది. వెహికల్ డీజిల్ మైలేజ్ కూడా ఎక్కువ వస్తుంది మీకు. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి వ్యాగనార్ VXI 2015 manufacturing, 2016లో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 69,000 డ్రైవర్ మాత్రమే, 69,000 మాత్రమే తిరిగిందండి. వెహికల్ యొక్క ధర వచ్చేసి 3,20,000గా చెప్తున్నారు. 3,20,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ కొంచెం బార్గెన్ కూడా చేస్తున్నారు. వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చండి. టొయోటా ఇటియోస్ GD 2019 model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 1,33,000 తిరిగింది. 1,33,000 driven. Vehicle యొక్క ధర వచ్చేసి 4,90,000 చెప్తున్నారు. 4,90,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. వెహికల్ అయితే మంచి కండిషన్ ఉంది. నాలుగు టైర్లు సీల్ టైర్లు వేసి ఇచ్చారు. వెహికల్కి లోన్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చండి. Hyundai i20 Magna 2013 model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 1,14,000 తిరిగింది. 1,14,000 driven. Vehicle యొక్క ధర వచ్చేసి 3,40,000 చెప్తున్నారు. 3,40,000 చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ కొంచెం బార్గెన్ కూడా చేస్తున్నారు. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ తీసుకోవచ్చండి. మారుతి ఎర్టిగా VDI 2012 manufacturing, 2013లో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 1,03,000 తిరిగింది. 1,03,000 driven. Vehicle యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేదండి మనకి 4,80,000 చెప్తున్నారు. 4,80,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ కొంచెం బార్గెన్ కూడా చేస్తున్నారు. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చూసుకోవచ్చండి. Hyundai i10 Magna 2012 model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 82,000 మాత్రమే తిరిగింది. 82,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,60,000 చెప్తున్నారు. 2,60,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ కొంచెం బార్గెన్ కూడా చేస్తున్నారు. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది వెహికల్. ఈ వెహికల్కి మనకి ఫైనాన్స్ కూడా, ప్రైవేట్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ వచ్చి Hyundai Grand i10 sports 2018 manufacturing, 2019లో registration అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 53,000 డ్రైవర్ మాత్రమే, 53,000 మాత్రమే తిరిగిందండి. Total showroom track vehicle. ఈ వెహికల్ వరంగల్ నుంచి వచ్చారు సారు. వరంగల్ నుంచి వచ్చి జస్ట్ పెట్టి వెళ్ళారు ఆఫీస్లో. వెహికల్ యొక్క ధర వచ్చేసి 4,95,000 చెప్తున్నారు. 4,95,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ కొంచెం బార్గెన్ కూడా చేస్తున్నారు. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉందండి వెహికల్. నాలుగు టైర్లు మనకి 90% టైర్స్ కూడా ఉన్నాయి. వెహికల్కి టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా రావడం జరుగుతుంది. నెక్స్ట్ వెహికల్స్కి వచ్చండి. మారుతి వ్యాగనార్ LXI 2012 model, CNG cum petrol vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 70,000 మాత్రమే తిరిగింది. Total showroom track vehicle. Next vehicle యొక్క ధర వచ్చేసి 2,85,000 చెప్తున్నారు. 2,85,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ కొంచెం బార్గెన్ కూడా చేస్తున్నారు. వెహికల్ అంటే మంచి కండిషన్ ఉంది వెహికల్. డైరెక్ట్ పెట్రోల్ వేసుకుని నాన్ స్టాప్ ఎంత దూరం వెళ్ళచ్చు. సిఎన్జి కూడా రన్నింగ్లో ఉంది వెహికల్కి. నెక్స్ట్ వెహికల్ తీసుకొచ్చండి. మారుతి సెలేరియో VXI 2020 model, petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 60,000 మాత్రమే తిరిగింది. 60,000 డ్రైవర్ మాత్రమే. నెక్స్ట్ వెహికల్ వచ్చేసి మనకి Celerio automatic vehicle. Automatic vehicle చాలా మంది అడుగుతున్నారండి. అందుకే ఈ వీక్ ఆటోమేటిక్ వెహికల్ తీసుకొచ్చాము. వెహికల్ యొక్క ధర వచ్చేసి 4,75,000 చెప్తున్నారు. 4,70,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ కొంచెం బార్గెన్ కూడా చేస్తున్నారు. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. ప్రైవేట్లో కూడా, సిబిల్ లేని వాళ్ళు కూడా ప్రైవేట్లో కూడా చేపిస్తుంది. నెక్స్ట్ వెహికల్ తీసుకొచ్చండి. రెనాల్ట్ క్విడ్ RXT 2016 model, petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 59,000 డ్రైవర్ మాత్రమే. 59,000 మాత్రమే తిరిగిందండి. వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,35,000 చెప్తున్నారు. 2,35,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ కొంచెం బార్గెన్ చేస్తున్నారు. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు. మారుతి జెన్ ఎస్టిలో 2008 మోడల్, 2020 వరకు ఫిట్నెస్ చేసి ఉన్నది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 79,000 డ్రైవన్, 79,000 మాత్రమే తిరిగిందండి. వెహికల్ యొక్క ధర వచ్చేసి 1,30,000 చెప్తున్నారు. 1,30,000 తక్కువ ధరనే, కానీ ఇంకా దీనిలో కూడా ఇంకొంచెం బార్గెన్ కూడా చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు. మారుతి ఆల్టో VXI 2020 model, petrol version vehicle అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం 51 మాత్రమే తిరిగింది. 51,000 డ్రైవర్ మాత్రమే. టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి. వెహికల్ యొక్క ధర వచ్చేసి 3,60,000 చెప్తున్నారు. 3,60,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ కొంచెం బార్గెన్ కూడా చేస్తున్నారు. వెహికల్కి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. వెహికల్ కండిషన్ అయితే మంచి కండిషన్ ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్ తీసుకొచ్చండి. మారుతి ఆల్టో K10 2013 model, petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 79,000 డ్రైవన్. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,10,000 మాత్రమే. 2,10,000 చెప్తున్నారు. దీనిలో ఇంకొంచెం తగ్గిస్తాను కూడా అన్నారు. నెక్స్ట్ వెహికల్ తీసుకొచ్చండి. మారుతి WagonR ZXI top end vehicle, automatic vehicle. Vehicle యొక్క మోడల్ వచ్చేసి 2019, 2019 మోడల్ ZXI. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 90,000 డ్రైవన్, 90,000 మాత్రమే తిరిగిందండి. Petrol version vehicle. Vehicle యొక్క ధర వచ్చేసి 4,60,000 చెప్తున్నారు. 4,60,000 చెప్తాను. దీనిలో స్లైట్లీ కొంచెం బార్గెన్ చేస్తున్నారు. ఆటోమేటిక్ వెహికల్ అంటే టాప్ ఎండ్, మంచి కండిషన్ ఉంది వెహికల్ కూడా. వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు. మారుతి ఆల్టో 800 2015 మ్యానుఫ్యాక్చరింగ్, 2016లో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 54,000 డ్రైవర్ మాత్రమే, 54,000 మాత్రమే తిరిగిందండి. వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,35,000 చెప్తున్నారు. 2,35,000 చెప్తాను. దీనిలో కూడా కొంచెం తగ్గిస్తా అన్నారు. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్ అయితే మంచి కండిషన్లో కూడా ఉంది. నెక్స్ట్ వెహికల్ తీసుకొచ్చండి. Hyundai grand i10 sports 2017 model, petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం 40,000 మాత్రమే తిరిగింది. 40,000 మాత్రమే తిరిగింది. టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంది. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది 4,75,000 చెప్తున్నారు. 4,75,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ కొంచెం బార్గెన్ చేస్తున్నారు. ఈ వెహికల్కి అప్ టు డేట్ ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది. వెహికల్ అయితే మంచి కండిషన్లో కూడా ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్స్కి వచ్చండి. హోండా Hyundai Eon Era 2016 model, LPG cum petrol version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి 57,000 డ్రైవన్ మాత్రమే, 57,000 మాత్రమే తిరిగిందండి. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,85,000 చెప్తున్నారు. 2,80,000 చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ కొంచెం బార్గెన్ కూడా చేస్తున్నారు. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు, మహీంద్రా KUV 100, 2016 model, diesel version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి 1,16,000 తిరిగింది. సారీ, 69,000 డ్రైవన్ మాత్రమే, 69,000 మాత్రమే తిరిగిందండి. వెహికల్ యొక్క ధర వచ్చేసి 3,65,000 చెప్తున్నారు. 3,65,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ కొంచెం బార్గెన్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి 6 seater vehicle, Mahindra KUV K4. వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ వచ్చండి, Hyundai Grand i10 Sports, 2017 manufacturing, 2018లో registration అయింది. వెహికల్ యొక్క డ్రైవన్ వచ్చేసి 90,000 డ్రైవన్ మాత్రమే, 90,000 మాత్రమే తిరిగిందండి. టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది 4,85,000 చెప్తున్నారు. 4,85,000 చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ కొంచెం బార్గెన్ చేస్తున్నారు. పెట్రోల్ వెహికల్ అండి, మంచి మైలేజ్ ఇస్తుంది వెహికల్. టైర్లు కూడా మనకు నాలుగు టైర్లు 95% టైర్స్ కూడా ఉన్నాయి. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ వచ్చండి, Hyundai i20 sports, 2016 manufacturing, 2015లో registration అయింది. వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్ అండి. డీజిల్లో మంచి మైలేజ్ కూడా ఇస్తుంది వెహికల్. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం 52,000 మాత్రమే తిరిగింది. 52,000 డ్రైవన్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి 5,80,000 చెప్తున్నారు. 5,80,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ కొంచెం బార్గెన్ కూడా చేస్తున్నారు. ఈ వెహికల్కి టూ కీస్ కూడా ఒరిజినల్ కీస్ అవైలబుల్ ఉన్నాయి. వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చండి, టాటా Altroz XZ top end vehicle, 2020 manufacturing, 2021లో registration అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 1,14,000 తిరిగింది. 1,14,000 driven. Next vehicle యొక్క ధర వచ్చేసి 6,80,000 చెప్తున్నారు. 6,80,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్ కొంచెం బార్గెన్ చేస్తున్నారు. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు, హోండా సిటీ SV, 2015 model, diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 1,16,000 తిరిగింది. 1,16,000 driven. Next vehicle యొక్క ధర వచ్చేసి 5,30,000గా చెప్తున్నారు. 5,30,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్ కొంచెం బార్గెన్ చేస్తున్నారు. వెహికల్ అయితే మంచి కండిషన్ ఉంది. నాలుగు టైర్లు మనకి 100కి 100% సీల్ టైర్లు ఇచ్చారు. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చండి, Hyundai Verna Fluidic, 2014 model, diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 90,000 డ్రైవన్ మాత్రమే, 90,000 మాత్రమే తిరిగిందండి. వెహికల్ అయితే మంచి కండిషన్ ఉంది. డీజిల్ మంచి మైలేజ్ కూడా ఇస్తుంది. వెహికల్ యొక్క ధర వచ్చేసి 4,75,000 చెప్తున్నారు. 4,75,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్ కొంచెం బార్గెన్ చేస్తున్నారు. వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చండి, మారుతి స్విఫ్ట్ డిజైర్ ZXi, 2015 model, petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 1,08,000 తిరిగింది. 1,08,000 driven, total showroom track ఉంది and single owner vehicle. Vehicle యొక్క ధర వచ్చేసి 5,25,000 చెప్తున్నారు. 5,25,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. ఈ వెహికల్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు, మారుతి స్విఫ్ట్ డిజైర్ VXi, 2017 manufacturing, 2018లో registration అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 1,17,000 తిరిగింది. Total showroom track, single owner vehicle. Vehicle యొక్క ధర వచ్చేసి 5,30,000 చెప్తున్నారు. దీనిలో కొంచెం రేట్ కూడా తగ్గిస్తున్నారు. ఈ వెహికల్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు, Volkswagen Polo Comfort Line, 2014 manufacturing, 2015లో registration అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష సారీ, 82,000 మాత్రమే తిరిగింది. 82,000 డ్రైవెన్ మాత్రమే. టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంది అంటున్నారు. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి 3,80,000 చెప్తున్నారు. 3,80,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ కొంచెం బార్గెన్ కూడా చేస్తున్నారు. వెహికల్ మంచి కండిషన్లో ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు. Nissan Magnite 2021 model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం 43,000 మాత్రమే తిరిగింది. 43,000 డ్రైవెన్ మాత్రమే. Total showroom track vehicle. Vehicle యొక్క ధర వచ్చేసి 5,35,000 చెప్తున్నారు. 5,35,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు. మారుతి బెలినో డెల్టా 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 2017లో రిజిస్ట్రేషన్ అయింది. డీజిల్ వర్షన్ వెహికల్ అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 73,000 మాత్రమే తిరిగింది. 73,000 డ్రైవెన్ మాత్రమే. Single owner vehicle. Vehicle యొక్క ధర వచ్చేసి 5,10,000 చెప్తున్నారు. 5,10,000 చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకొంచెం తగ్గిస్తున్నారు రేట్ కూడా. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు. మారుతి స్విఫ్ట్ VXI 2014 model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 1,08,000 తిరిగింది. 1,08,000 driven. Vehicle యొక్క ధర వచ్చేసి 3,80,000 చెప్తున్నారు. 3,80,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్ అయితే మంచి కండిషన్ ఉంది, పెట్రోల్ వెహికల్. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు. రెనాల్ట్ డస్టర్ RXZ 2018 model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం 84,000 మాత్రమే తిరిగింది. 84,000 డ్రైవెన్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి 6,50,000 చెప్తున్నారు. 6,50,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు. రెనాల్ట్ డస్టర్ RXT 2012 manufacturing, 2013లో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 1,09,000 తిరిగింది. 1,09,000 driven. Vehicle యొక్క ధర వచ్చేసి 3,30,000 చెప్తున్నారు. 3,30,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ బార్గెన్ కూడా చేస్తున్నారు. వెహికల్ అయితే మంచి కండిషన్లో కూడా ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు. మారుతి ఎస్ క్రాస్ జెటా 2017 మోడల్ డీజిల్ వర్షన్ వెహికల్ అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 78,000 డ్రైవెన్ మాత్రమే. 78,000 మాత్రమే తిరిగింది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి 6,30,000 చెప్తున్నారు. 6,30,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ బార్గెన్ కూడా చేస్తున్నారు. వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు. Toyota Innova 2.4 G version 2011 model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 1,75,000 తిరిగింది. 1,75,000 driven. Vehicle యొక్క ధర వచ్చేసి 4,30,000 చెప్తున్నారు. 4,30,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. ఈ వెహికల్ 7 సీటర్ వెహికల్. వెహికల్ కూడా మంచి కండిషన్లో కూడా ఉంది. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు. Renault Triber RXZ top end vehicle 2022 model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం 35,000 మాత్రమే తిరిగింది. 35,000 డ్రైవెన్ మాత్రమే. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి 6,30,000 చెప్తున్నారు. 6,30,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్స్ వచ్చి మారుతి బ్రీజా LXI 2021 model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 83,000 మాత్రమే తిరిగింది. 83,000 డ్రైవెన్ మాత్రమే. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి 6,80,000 చెప్తున్నారు. 6,80,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ బార్గెన్ కూడా చేస్తున్నారు. వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు. Toyota Innova 2.5 V version 2012 model అండి. Diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 2,20,000 తిరిగింది. 2,20,000 driven, total showroom track ఉందని చెప్తున్నారు ఓనర్. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి 6,80,000 చెప్తున్నారు. 6,80,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. వెహికల్కి నాలుగు టైర్లు 100కి 100% సీల్ టైర్లు వేసి ఇచ్చారు. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి ఎర్టిగా VDI 2014 మ్యానుఫ్యాక్చరింగ్, 2015లో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవన్ వచ్చేసి 1,02,000 తిరిగింది, 1,02,000 driven. Next vehicle యొక్క ధర వచ్చేసి 5,80,000 చెప్తున్నారు, 5,80,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ బార్గెన్ కూడా చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్ వచ్చండి, మారుతి Ertiga ZDI top end vehicle, 2013 model diesel version vehicle. Vehicle యొక్క ధర వచ్చేసి 5,30,000 చెప్తున్నారు, 5,30,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం 1,07,000 మాత్రమే తిరిగింది, 1,07,000 driven. Vehicle అయితే మంచి కండిషన్ ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్ వచ్చండి, Honda amaze 2016 model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 91,000 డ్రైవన్, 91 మాత్రమే తిరిగిందండి. డీజిల్లో మంచి మైలేజ్ కూడా ఇస్తుంది. వెహికల్ యొక్క ధర వచ్చేసి 4,40,000 చెప్తున్నారు, 4,40,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ బార్గెన్ కూడా చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చండి, మహీంద్రా వెరిటో 2016 model diesel version vehicle. Vehicle అయితే మంచి కండిషన్ ఉందండి, చాలా బాగుంది వెహికల్. డీజిల్లో మంచి మైలేజ్ కూడా ఇస్తుంది. వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,80,000 మాత్రమే, 2,80,000 మాత్రమే. ఇది ఫిక్స్ అమౌంట్. దీనిలో కూడా కొంచెం రేట్ కూడా తగ్గిస్తున్నారు. వెహికల్ డైరెక్ట్ రండి, వెహికల్ చూసుకోండి, ఓనర్తో మాట్లాడిస్తా, రేట్ కూడా తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు, హ్యుందాయ్ శాంట్రో ఎక్సెల్ 2008 మోడల్, 2028 వరకు ఫిట్నెస్ చేస్తున్నది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 69,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి 1,50,000 చెప్తున్నారు, 1,50,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ బార్గెన్ కూడా చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్ వచ్చండి, హ్యుందాయ్ ఎక్సెంట్ 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 2018లో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 86,000 మాత్రమే తిరిగింది, 86,000 డ్రైవర్ మాత్రమే. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి 3,30,000 చెప్తున్నారు, 3,30,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. డీజిల్లో మైలేజ్ కూడా మంచి మైలేజ్ ఇస్తుంది. తీసుకోవచ్చండి, మారుతి రిట్జ్ LDI 2016 model diesel version vehicle. ఈ వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 1,17,000 తిరిగింది, 1,17,000 driven. Vehicle యొక్క ధర వచ్చేసి 2,80,000 చెప్తున్నారు, 2,80,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ బార్గెన్ కూడా చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు, టాటా సఫారీ EX 2008 model, 2028 వరకు ఫిట్నెస్ చేస్తున్నది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 1,60,000 తిరిగింది, 1,68,000 driven. Next vehicle యొక్క ధర వచ్చేసి 3 లక్షలు చెప్తున్నారండి, 2,95,000 అంటున్నారు. కానీ దీనిలో కూడా స్లైట్లీ కొంచెం బార్గెన్ కూడా చేస్తా అన్నారు. వెహికల్ 4x4 vehicle, నాలుగు టైర్లు మనకి 100% టైర్లు కూడా వేసి ఇచ్చారు. వెహికల్ మంచి కండిషన్లో కూడా ఉంది. డైరెక్ట్ వెహికల్ చెక్ చేసుకోండి, ఓనర్తో మాట్లాడతా, రేట్ కూడా తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చండి, హ్యుందాయ్ i10 Magna 2016 model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 63,000 మాత్రమే తిరిగింది, 63,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,80,000 చెప్తున్నారు, 2,80,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్ బార్గెన్ కూడా చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చండి, మహీంద్రా XUV 500 W8 2014 model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 1,22,000 మాత్రమే తిరిగింది, 1,22,000 driven. Next vehicle యొక్క ధర వచ్చేసి 6,40,000 చెప్తున్నారు, 6,40,000 చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, అన్ని కార్లు చూసారు కానీ అన్ని కార్లు పర్ఫెక్ట్ ఉన్నాయి. డైరెక్ట్ ఆఫీస్కి వచ్చి వెహికల్ చెక్ చేసుకోండి, ఓనర్తో మాట్లాడిస్తా, రేట్ కూడా తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. మన దగ్గర ఉన్న అన్ని కార్లకు 2014 పైన కార్లకి ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంటుంది. Thank you.